Hi friends, welcome to my channel. ఈరోజు మనం thirty first July two thousand సెవెంటీన్కి సంబంధించిన కరెంట్ అఫైర్స్ చూద్దాం. ముందుగా అంతర్జాతీయ అంశాలు. ఆసియాలోనే పెద్దదైన సైనిక శిక్షణా కేంద్రం ఎక్కడ ఉన్నది? సురి, చైనాలో ఉన్నది. పిఎల్ఏ పీపుల్స్ లిబరేషన్ ఆర్మీ ఇటీవల తొంభైవ వ్యవస్థాపక దినోత్సవం జరుపుకున్నది. అయితే దీన్ని ఎప్పుడు నెలకొల్పారు? పంతొమ్మిది వందల ఇరవై ఏడు ఆగస్టు ఒకటిన. జాతీయ అంశాలు. పారామిలిటరీ బలగాలలో పనిచేస్తూ అమరులైన జవాన్ల కుటుంబాలకు ఆర్థికంగా చేయూతనివ్వడానికి కేంద్ర ప్రభుత్వం ప్రారంభించిన కార్యక్రమం ఏది? భారత్ కే వీర్. భారత్లోని ఎన్ని నగరాలు నాలుగు లేదా ఐదు కేటగిరీ భూకంప ప్రమాద ప్రదేశాలలో ఉన్నట్లు N C S the National Centre for Seismology పేర్కొంది? ఇరవై తొమ్మిది నగరాలు. జియో పార్సీ పబ్లిసిటీ పేజ్ టూను కేంద్ర ప్రభుత్వం ఎక్కడ ప్రారంభించింది? ముంబాయి. రాష్ట్రీయ అంశాలు. ఏపీ జెన్కోకు కేంద్ర ప్రభుత్వం కేటాయించిన సరపాల్ నౌపారా బొగ్గు గనులు ఏ రాష్ట్రంలో ఉన్నాయి? ఒడిశా. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం నూతనంగా ఏర్పాటు చేయనున్న కియోస్క్ కేంద్రాల లక్ష్యం ఏమిటి? లెర్నర్ లైసెన్స్ పొందడానికి అవసరమైన అన్ని పరీక్షలు ఈ కేంద్రంలో చేపడతారు. ఆర్థిక అంశాలు. బిఎస్ఎన్ఎల్ సంస్థకు ఉన్న స్థలాల విలువను లెక్కించడానికి చేపట్టిన ప్రాజెక్ట్ పేరు ఏమిటి? ప్రాజెక్ట్ వసుంధర. బిఎస్ఎన్ఎల్కు స్థిర ఆస్తుల్లో ఒకటి బై మూడో వంతు ఆస్తులు అరవై ఐదు వేల కోట్ల రూపాయలుగా ఉన్నట్టు అంచనా వేసింది. Science and technology. THAAD T H A A D అనే క్షిపణి రక్షణ వ్యవస్థను ప్రయోగించిన దేశం ఏది? అమెరికా. ఎంఐ సెవెంటీన్ యుద్ధ విమానాలను ఏ దేశం నుండి కొన కొనడానికి భారత్ ప్రయత్నిస్తుంది? రష్యా. క్రీడలు. హంగేరియన్ గ్రాండ్ ప్రీ రెండు వేల పదిహేడు విజేత ఎవరు? సెబాస్టియన్ వెటెల్. పుస్తకాలు. Daughter of Empire life as a Mountbatten పుస్తక రచయిత ఎవరు? పెమేలా హిక్స్. ఈమె భారత చిట్ట చివరి వైస్రాయ్ అయిన మౌంట్ బాటన్ కుమార్తె.
అవార్డులు. ఐదో అంతర్జాతీయ పర్యాటక ప్రయాణాల అవార్డుల్లో ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి ఏ విభాగంలో జాతీయ అవార్డు లభించింది? Best managed tourist destination. Okay friends, thank you for watching. Please subscribe for my channel for more updates. అలాగే ఈ వీడియో కనుక నచ్చినట్టయితే దయచేసి లైక్ చేయండి, అలాగే షేర్ చేయండి. మీరు నా ఛానల్కి కొత్త వారైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటు పక్కనున్న బెల్ ఐకాన్ కూడా క్లిక్ చేయండి. దానివల్ల నా అప్డేట్స్ మీరు ఎప్పటికప్పుడు మీ ఈమెయిల్లో పొందడానికి వీలవుతుంది. Please subscribe, share and like. Thank you for watching.